నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ఏదైనా చేయగలుగుతుంది, ఎట్లాంటిదన్నా ప్రజల్లోకి స్ప్రెడ్ చేయగలుగుతుంది. అది అబద్ధమా నిజమా అనేది కూడా ప్రజలు గమనించకుండా విపరీతంగా షేర్లు చేయటం వాళ్ళ వంతు అవుతుంది. వీళ్ళు క్రియేట్ చేయటం, షేర్లు చేయటం ప్రజల వంతు అవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు వాస్తవానికి కూడా వాట్సాప్ యూనివర్సిటీ ఎంత బరితెగించిందంటే, ఆ బరితెగింపు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఇవాళ వాస్తవానికి కూడా అది బరితెగింపుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎన్నికల సందర్భంలో. ఒక ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష హోదాలో ఉండి పెద్ద ఎత్తున కూటమికి హెడ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఇతర వ్యక్తిని ప్రధాని నరేంద్ర మోదీ కొనసాగుతారు అని చెప్పారు అంటే అది వాస్తవానికి ఎవ్వరు నమ్మరు. కానీ ఇవాళ దాన్ని వాస్తవంగా క్రియేట్ చేసి జూన్ 4 తర్వాత కూడా నరేంద్ర మోదీనే ప్రధానిగా కొనసాగుతారట అనేది ఇది ప్రస్తుతం రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అసలు రాహుల్ ఇలా ఎందుకు మాట్లాడతారనేది కూడా ఆలోచించకుండా కొంతమంది విపరీతంగా అంధభక్తులు షేర్లు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు నిజంగానే రాహుల్ ఇలా ఇండియా కూటమికి వ్యతిరేకంగా మాట్లాడతారా? పైగా ప్రజలను తప్పుదోవ పట్టించేలా కూడా కొందరు కావాలని పనిగట్టుకొని ఇలా చేస్తున్నారని అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ షేర్ చేయటం వాళ్ళ వంతు అవుతుంది, బరి తెగించడం వీళ్ళ వంతు అవుతుంది. మరి వాస్తవానికి ఫ్యాక్ట్ ఏంటి అంటే, అసలు నిజం ఏంటంటే జూన్ 4 తర్వాత కూడా నరేంద్ర మోదీనే ప్రధానిగా కొనసాగుతారని రాహుల్ గాంధీ చెప్పలేదు. రాహుల్ గాంధీ బహిరంగ సభలో ప్రసంగిస్తున్నటువంటి చూపినటువంటి 56 సెకండ్ల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోలో రాహుల్ నరేంద్ర మోదీ భారత ప్రధానిగా కొనసాగుతారని చెప్పడం మనం వినొచ్చు. కానీ అసలు విషయం ఏంటంటే జూన్ 4 తర్వాత కూడా నరేంద్ర మోదీ ప్రస్తుత హోదాలోనే కొనసాగుతారని, ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమి ఒక్క సీటు కూడా గెలవదనేది కూడా రాహుల్ గాంధీ చెప్పినట్టుగా కూడా వీడియోని వైరల్గా మార్చి క్రియేట్ చేశారు. అది వైరల్గా క్రియేట్ చేసినటువంటి వీడియో యొక్క సారాంశం. అది ఏ క్యాప్షన్తో ఉంది? రాహుల్ గాంధీజీ కి బాత్ ఏక్దమ్ సహీ హై, ఆయేంగే తో మోదీజీ హీ రహే తో మోదీజీకి బాత్ ఖత్మా అనే పేరుతో, అనే క్యాప్షన్తో వీడియోను షేర్ చేస్తున్నారు. అంటే రాహుల్ గాంధీ నిజమే చెప్తున్నాడు, మోదీనే మరోసారి ప్రధాని అవుతారని చెప్పేశారంటూ కూడా వీడియో క్యాప్షన్ ద్వారా చెప్తున్నారు. ఇప్పుడు అసలు వాస్తవానికి ఫ్యాక్ట్ చెక్ లేక ఒకసారి మనం పరిశీలిస్తే, సో అసలు రాహుల్ గాంధీ చెప్పింది ఏంటంటే యూపీలో తమ కూటమికి 50 సీట్లు తక్కువ రావని రాహుల్ గాంధీ చెప్పినట్లుగా కూడా గుర్తించారు ఫ్యాక్ట్ చెక్లో భాగంగా. యూపీలో రాహుల్ గాంధీ బహిరంగ సభకు సంబంధించినటువంటి వీడియోల గురించి ఒకసారి అన్వేషిస్తున్నటువంటి క్రమంలో కాన్పూర్లో బహిరంగ సభకు సంబంధించినటువంటి ఒక ఫ్రేమ్ గమనించి ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేసి ఆ ఒరిజినల్ వీడియోని కనుక చూస్తే ఒరిజినల్ వీడియోలో 47.33 సెకండ్ల డ్యూరేషన్ దగ్గర ఆ టైం ఫ్రేమ్ వద్ద జూన్ 4, 2024 నరేంద్ర మోదీ భారత ప్రధాని కాలేరు అని రాహుల్ గాంధీ ప్రకటన చూస్తాం. అయితే ఉత్తరప్రదేశ్లో తమ కూటమి కనీసం 50 సీట్లు వస్తాయని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. తన వ్యాఖ్యలపైన ఇప్పుడు ఇవాళ తప్పుగా క్రియేట్ చేసి వైరల్ చేస్తారు. ఈ వ్యాఖ్యలపైన కొంత ప్రచారం చేస్తున్నటువంటి వారిపైన కూడా రాహుల్ గాంధీ తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అది కూడా ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలుకి అసలు నకిలీ వీడియోల పేరుతో పెద్ద ఎత్తున తేడా కూడా మనం గమనించవచ్చు. ఎన్ని అబద్ధాలైనా కూడా బీజేపీ ప్రచారం చేయగలదని కూడా రాహుల్ విమర్శిస్తూ వస్తున్నారు. మరోవైపు జూన్ 4 తర్వాత నరేంద్ర మోదీ మళ్ళీ ప్రధాని అవ్వలేరని, ఇండియా కూటమి ఖచ్చితంగా భారీ విజయాన్ని అందుకుంటుందని కూడా రాహుల్ గాంధీ చెప్పుకుంటూ వచ్చారు. ఈ ట్వీట్లో ఒకసారి ఆ వీడియోని చూడొచ్చు. ఆయన పోస్ట్ చేసినటువంటి వీడియో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని వాస్తవానికి Congress పార్టీ బీహార్, ఉత్తరాఖండ్, ఢిల్లీ ఇట్లా నార్త్ ఇండియన్ స్టేట్స్ సంబంధించినటువంటి Congress పార్టీ అన్ని ట్విట్టర్ హ్యాండిల్స్ పైన కూడా దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇతర Congress పార్టీ నాయకులందరూ కూడా దీన్ని విపరీతంగా షేర్ చేస్తున్నారు ప్రస్తుతం. మొత్తం మీద అసలు వీడియో రాహుల్ ఏంటి, ఫేక్గా క్రియేట్ చేసినటువంటి వీడియో ఏంటో కూడా ఒకసారి చూద్దాం.
शुरुआत में मैं आपको कह देता हूं जो बात सच है, 2024 4 जून नरेंद्र मोदी हिंदुस्तान के प्रधानमंत्री रहेंगे। 2024 4 जून नरेंद्र मोदी हिंदुस्तान के प्रधानमंत्री नहीं रहेंगे। आप लिख के ले लो, नरेंद्र मोदी जी हिंदुस्तान के प्रधानमंत्री बन सकते हैं। आप लिख के ले लो, नरेंद्र मोदी जी हिंदुस्तान के प्रधानमंत्री नहीं बन सकते हैं। हमने जो करना था, जो काम, जो मेहनत करनी थी, हमने कर दी है। अब आप देखना, उत्तर प्रदेश में हमारे गठबंधन को हम एक सीट नहीं मिलने वाली है। हमने जो करना था, जो काम, जो मेहनत करनी थी, हमने कर दी है। अब आप देखना, उत्तर प्रदेश में हमारे गठबंधन को 50 से कम एक सीट नहीं मिलने वाली है। ये भी मुस्कुरा रहे हैं क्योंकि इनको भी पता लग रहा है कि जो राहुल गांधी बोल रहा है वो सच है और नरेंद्र मोदी प्रधानमंत्री बन रहा है। खत्म कहानी। जैसे अंग्रेजी में बोलते हैं गुड बाय thank you, कि जो राहुल गांधी बोल रहा है वो सच है और नरेंद्र मोदी प्रधानमंत्री नहीं बन रहा है। खत्म कहानी। जैसे अंग्रेजी में बोलते हैं गुड बाय thank you.